డిఎస్పీ ఏసీబీ రంగారెడ్డి రేంజ్ మాకు ఒక కంప్లైంట్ రావడం జరిగిందండి ఆ కంప్లైంట్లో కంప్లైంట్ ఏమంటారంటే ఆయనకి దాదాపు రియల్ ఎస్టేట్ బిజినెస్ చేస్తుంటాడు దాంట్లో భాగంగా కొంతమంది ఆయన పేరుపైన మరియు ఆయన ఫ్యామిలీ మెంబర్స్ పేరు పైన కొన్ని డాక్యుమెంట్స్ రిజిస్టర్ చేసుకోవడానికి ఆయనకి వచ్చాడు వచ్చినప్పుడు ఇక్కడ సబ్మిస్టర్ ఆఫీసర్గా ఒకసారి ఇన్ఛార్జ్లో సబ్మిషన్ ఆఫీసర్గా పనిచేస్తాను ఆయన సాయిత డాక్యుమెంట్స్ ప్రిపేర్ చేసుకున్నారు ప్రిపేర్ చేసుకున్నప్పుడు ఇక్కడ సాయి కుమార్ అని చెప్పేసి ఒక డాక్యుమెంట్ రైటర్ ఉన్నారు ఆ డాక్యుమెంట్ రైటర్ని అప్రోచ్ చేస్తే ఆ డాక్యుమెంట్ రైటర్ని ఆల్రెడీ సబ్ రిజిస్టర్ ఇన్ఛార్జ్ సబ్ రిజిస్టార్తో మాట్లాడాను ఆయన ప్రతి డాక్యుమెంట్కి రెండు వేల రూపాయలు ఖర్చు ఉంది సో టోటల్గా అవన్న డాక్యుమెంట్స్కి ఇరవై రెండు వేల రూపాయలు ఇవ్వాల్సి ఉంటుంది బ్రైడ్గా అని చెప్పి చెప్పడం జరిగింది దాని తర్వాత అతను ట్వంటీ టూ థౌజండ్ ఇవ్వడం ఇష్టం లేక లక్ష్యం మా దగ్గర అప్రోచ్ అవ్వడం జరిగింది అప్రోచ్ అయిన తర్వాత మేము దాన్ని కేసుని నమోదు చేసుకున్నాం మళ్ళీ దాని తర్వాత ఒకసారి వెళ్ళి రిక్వెస్ట్ చేయమంటే ఆయన రిక్వెస్ట్ చేసినప్పుడు ఒక్కొక్క డాక్యుమెంట్కి పదిహేను వందల రూపాయలు అతను పనిచేస్తున్న సాయి కుమార్ అనే ఇన్ఛార్జ్ ఆఫీస్ గారు గారు కూడా జరిగింది తగ్గించారు రెండు వేల నుంచి పదిహేను వందలకి ఒక డాక్యుమెంట్ తగ్గించాడు సో టోటల్గా పదహారు వేల ఐదు వందల రూపాయలు దానికి ఒప్పుకున్నాడు అంటే దాంట్లో ఆల్రెడీ నాలుగు డాక్యుమెంట్స్ రిజిస్టర్ చేసేసినాడు ఇంక ఏ డాక్యుమెంట్స్ మెయిన్ డాక్యుమెంట్స్ పెండింగ్ ఈరోజు అతను పదహారు వేల ఐదు వందల రూపాయలు తీసుకొని ఇక్కడికి వచ్చి ఈ డాక్యుమెంట్ ముందు ఇక్కడే ముందే ఉంది డాక్యుమెంట్ అయితే వెళ్ళి సబ్ రిజిస్టర్ గారిని కలిసి సబ్ రిజిస్టర్ ఏమన్నా అంటే ಇಲ್ಲಿ ಸಾಯಿ ಅಂತ ಬೆಳ್ಳಿ ಸಾಕ್ಯುಮೆಂಟ್ ರೈತರಿಗೆ ಇವತ್ತಿ ಅಂತ ಅಕ್ಕ ಡಾಕ್ಯುಮೆಂಟ್ ಅಂತ ಅಕ್ಕ ಅಶೋಕ್ ಪ್ಲಸ್ ಸಾಯಿ ಅಂತ ಡಾಕ್ಯುಮೆಂಟ್ ಅಂತ ಇಂತ ಕಲಿಸಿ ಈ ಡಬ್ಬಿತ್ತು ಅದ್ಲೇ ಮಾತನಾಡ

よろしくお願いします。